ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆగస్టు ఒకటి నుండి వీటన్నిటి ధరలు భారీగా తగ్గింపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. నిత్యావసర ధరలను మరోసారి తగ్గించాం. ప్రస్తుతం అయితే కనుక నిత్యావసరాలు భారీగా పెరిగిపోతూ ఉన్నాయి. అయితే నిత్యావసర ధరలు మరోసారి తగ్గించామని చెప్తోంది ప్రభుత్వము. ఏమేం తగ్గించారు, ఎక్కడ కొనుక్కోవాలని వివరాలు తెలుసుకుందాం. బియ్యం, కందిపప్పు, వాటితో పాటుగా స్టీమ్డ్ బియ్యం ధరలను మరోసారి తగ్గించినట్లుగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక తెలిపారు. గురువారం నుంచి అంటే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి కూడా రైతు బజార్లలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో తగ్గించిన ధరలతో వీటిని అందుబాటులో ఉంచుతామని ఎక్స్ అండ్ ట్విట్టర్ వేదికగా ఆయన వెల్లడించారు. నిత్యావసర ధరల్లో ముఖ్యమైనటువంటివి బియ్యము, కందిపప్పు, అలాగే స్టీమ్డ్ బియ్యం, వీటన్నిటి ధరలు కూడా తగ్గించామని చెప్తున్నారు. రైతు బజార్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లు ఆగస్టు ఒకటి నుంచి కూడా ఇవైతే అందుబాటులో ఉంటాయి. బుధవారం నాడు ఆ శాఖ అధికారులతో ఆయన సమీక్ష అయితే నిర్వహించారు. ఇప్పుడు రేట్లు చూస్తే కిలో కందిపప్పు మార్కెట్లో నూట ఎనభై నుంచి రెండు వందలు దాటి ఉంది. సో ఇప్పుడు కిలో కందిపప్పు నూట యాభై రూపాయలకి అయితే కనుక అందజేస్తున్నారు. అలాగే బియ్యం నలభై ఏడు రూపాయలకి కేజీ, స్టీమ్డ్ బియ్యం నలభై ఎనిమిది రూపాయల చొప్పున వినియోగదారులందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి తగిన ఏర్పాట్లు చేయాలని సంయుక్త కలెక్టర్లను అయితే ఆదేశించామని పేర్కొన్నారు. సో మీరు ఎవరైనా కూడా కందిపప్పు కానీ ఈ బియ్యం తక్కువలో కొనుక్కోవాలనుకుంటే రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. కిలో కందిపప్పు నూట యాభై రూపాయలకి, కేజీ బియ్యం వచ్చి నలభై ఏడు రూపాయలు, అలాగే నలభై ఎనిమిది రూపాయల రకం అయితే ఉన్నవి. ఇవన్నీ కూడా రైతు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి ఆగస్టు ఒకటి నుండి. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.